భారీ వర్షాలు, వరదలతో జనజీవనం అస్తవ్యస్తమైంది. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అనేక గ్రామాలు ముంపునకు గురయ్యాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితిని ఎప్పటికప్పుడు మంత్రులు పర్యవేక్షిస్తున్నారు. దీనిపై వివరాలు చూద్దాం. తెలంగాణ వ్యాప్తంగా భారీ వరదలు తీవ్ర నష్టాన్ని కలిగించాయి. మూడు రోజులుగా కురిసిన వర్షాలతో వాగులు, వంకలు, నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో పరిసర ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా ఖమ్మంలో మున్నేరు వాగు పొంగి పొర్లడంతో తీవ్ర నష్టం వాటిల్లింది. ఖమ్మంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి సహా పలువురు నేతలు పర్యటించి బాధితులకు భరోసా కల్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన మంత్రులు వరదలకు వేల కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగిందన్నారు. మున్నేరు పరివాహక ప్రాంతంలో ప్రాణనష్టం లేకుండా చర్యలు తీసుకున్నామని చెప్పారు. వరద బాధితుల కష్టాలు చూసి సీఎం చెలించిపోయారని చెప్పారు. వరద బాధితులకు జరిగిన నష్టాన్ని అంచనా వేసి ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఇరవై నాలుగు గంటల్లో ఖమ్మంలో పునరుద్ధరణ పనులు పూర్తి చేస్తామని భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. ప్రాణనష్టం జరగకుండా నివారణ చర్యలు తీసుకున్నామన్న భట్టి విక్రమార్క తనకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇంతటి వరద చూడలేదన్నారు. మున్నేరు పరివాహక ప్రాంతంలో అతి తక్కువ సమయంలో నలభై ఆరు సెంటీమీటర్ల వర్షం కురిసిందన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఉమ్మడి వరంగల్, ఖమ్మం జిల్లాలోని నదులన్నీ ఉప్పొంగాయని చెప్పారు.
మీరు పెద్ద మనసుతోటి వాళ్ళని ఈరోజు ప్రజల్ని, వరద బాధితులను అందరినీ ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ప్రభుత్వ యంత్రాంగం మట్టుకు అందరికీ సంసిద్ధం చేశాం. వాళ్ళందరికీ కూడా ఈరోజు నిత్యావసర వస్తువులతో పాటు వాళ్ళకి మంచినీళ్లు, విద్యుత్ శక్తి, అన్ని అవసరాలు తీర్చడానికి ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేశాం. కాబట్టి ప్రజలందరూ సహకరించి వాళ్ళకి ఎప్పటికప్పుడు ఏం కావాలో స్థానిక నాయకత్వం, అదేవిధంగా పార్టీ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా భాగస్వామ్యం కావాలని.
మున్నేరు పరివాహక ప్రాంతంలోని ఇళ్లన్నీ నీట మునిగాయని, ఇరవై నాలుగు గంటల్లో ఖమ్మంలో పునరుద్ధరణ పనులు పూర్తి చేస్తామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అన్ని శాఖల సమన్వయంతో సహాయక చర్యలు చేపట్టాలని సూచించారు. ప్రభుత్వమే ఖమ్మంలో ఉందని ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.
ఏదైతే లైఫ్ జాకెట్స్ ని పంపించాం, అవి కూడా వేసుకున్నారు. వేసుకున్న తర్వాత కూడా నేను వీడియో కాన్ఫరెన్స్ జరిగే ముందు కూడా వాళ్ళతో మాట్లాడాను ధైర్యంగా. ఆ వీడియో చూపించి వాళ్ళ వర్ణం, వాళ్ళ ఆ వీడియో కాన్ఫరెన్స్ లో నాతో మాట్లాడేటప్పుడు వాళ్ళ ఆవేదన వర్ణాతీతం. అంటే చావు చనిపోబోతున్నాను అనేది ఆ తల్లి నాతో మాట్లాడి ఆ ఘోష ఎప్పుడు నాకు కనిపిస్తుంది. ఇప్పుడు ఆ గోడ కూలిపోయిందట టూ మినిట్స్ ముందు.
ఖమ్మం జిల్లాలో అసాధారణ పరిస్థితి ఎదురైందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. జిల్లాకు భారీ నష్టం వాటిల్లిందని, నీటిపారుదల శాఖ తక్షణమే పనులు ప్రారంభిస్తుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.
ఈ బ్రిడ్జ్ కొంత కుంగింది, ఒక దగ్గర బ్రీచ్ అయింది, తెగిపోయింది. మరి నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు వచ్చారు, వాళ్ళు వెంటనే మరమ్మతులు చేపడతామని చెప్పారు. ఇండ్లలో నీళ్ళు వచ్చిన వాళ్ళకి కానీ, పొలాలు మునిగిపోయే వాళ్ళకి కానీ రైతులకి తప్పనిసరిగా ప్రభుత్వం తగిన విధంగా సాయం అందిస్తుందని చెప్పి హామీ.
Bureau report, Doordarshan news.
ఆంధ్రప్రదేశ్ను వరద కష్టాలు ఇంకా